ఏం బుజ్జి గారు?
రైల్వేది అవుతుంది. ఆ రోడ్డు వరకు రైల్వేది ఉంటుంది.
మరి కొద్దిగా ఎదరకండి వెంకటరెడ్డి గారు. అవును, అదంతా ముందుకెళ్ళాక నేను
అదే.
ఈ మధ్యలో అంతా రైల్వే అవుతుంది. ఆ బిల్డింగ్ రెండు పార్కింగ్ మొత్తం రైల్వే
అది ఉంటే దాన్ని అడ్జస్ట్ చేసి చేసేద్దాం. చేసేస్తే ఒకే ఎఫ్ఓపి రెండు పర్పస్లు ఏమైపోతుంది.
రెండు పర్పస్లకు ఉపయోగపడుతుంది. రెండు అవసరం ఉండదు.
రెండు అవసరం. సో ఫ్యూచర్లో బాగా పబ్లిక్ పెరిగితే అప్పుడు స్టేషన్ బిల్డింగ్ మళ్ళీ అవతలేదు, అప్పుడు ఒకటి ప్లాన్ చేస్తాం.
అది మీరు ఆల్రెడీ ఏమండి ఎక్కడ చెప్తారు, కొట్టారు, సర్వే చేశారు వాళ్ళు, డిమార్కేషన్ చేశారు.
ఉమ్, సార్. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు మీరు వచ్చి
రేపు పదిహేనో తారీఖు తర్వాత వచ్చి ఎట్లా మార్కింగ్ పెడతాను సార్ ఇక్కడ. అదే టైంలో అది కూడా చూసేస్తాం.
ఈ లోపు
అయిపోతే మనకి మేజర్ ప్రాబ్లమ్ సాల్వ్.
ఆనపర్తిలో ఉంటాను.
చేసి ఆ కట్టే బిల్డింగ్లో అంత మోడర్న్ టాయిలెట్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్ కూడా సెపరేట్ టాయిలెట్స్ ఇవన్నీ.
పర్లేదు, పట్టుకున్నాను, కంగారు పడకు. పర్లేదు.
కానీ ఇటు పక్కే మనకి ప్రాబ్లం.
Come here to the personal ఇది.
ఫైవ్ మీటర్స్ కావాలి.
Come here to personal.
ఆ, లేదు లేదా కనీసం త్రీ మీటర్స్ ఫిఫ్త్ ఉంటే మెయింటైన్ అవటం చాలా డేంజరస్గా ఉంటుంది పబ్లిక్.
కొనండి.
వీళ్ళు చూడకుండా గబాలను వచ్చేస్తున్నారు, ఈ ప్రాబ్లమాటిక్. ఇది ఇది ర్యాంప్ సార్, ఇది ర్యాంప్ మెట్లు కాదు, ఇది ఇట్లా ఇట్లా వస్తుంది.
అదే
ఇది ఇదేమో ఫ్యూచర్లో ఎస్కలేటర్ లిఫ్ట్ పెట్టుకోవచ్చు. చేయటం వల్ల ఇప్పుడు ఇది బయటికి కూడా ఇవ్వటం వల్ల మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కాకపోతే బయటికి ఇక్కడ ల్యాండ్ ఒకటి చూడండి.
ల్యాండ్ ఒకటి ఇది రెవెన్యూ కూడా చేద్దాం అనుకున్నాను. అవును సార్, తహసీల్దార్ ఇంకా రాలేదు, కొంచెం పక్కన వచ్చేస్తే
ఉమ్, ఉమ్. అదే పక్కన వచ్చినాక ఒకటి ఒకటి
ఏం సెవెన్ క్రోర్స్ అవుతుందండి.
సార్, టెన్ క్రోర్స్. అంటే వీటన్నిటికీ ర్యాంపులన్నిటి గ్రానైట్, పైన గ్రానైట్, మళ్ళీ పైన కూడా ఇట్లా రూఫ్ వస్తుంది. తర్వాత ఈ స్లోప్ లుక్ కూడా రూఫ్ ఉంటుంది, అక్కడ కన్స్ట్రక్షన్ ఉంది. తర్వాత ఈ దీని పక్కన మళ్ళీ ప్లాట్ఫామ్ మీద మిగతా ఏరియా కూడా సిఓపి చేసేస్తాం.
నమస్కారం. ఇవాళ అమృత భారత్ ప- పథకంలో భాగంగా అనపర్తి రైల్వే స్టేషన్ని దాదాపు ఇరవై నాలుగు కోట్లు ఇరవై ఐదు కోట్లు ఖర్చుతో అభివృద్ధి చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అమృత భా- భారత్ పథకం ఫేజ్ వన్లో ఇరవై నాలుగు కోట్లు మంజూరు చేశారు. అదేవిధంగా మొన్న ఏదైతే డిఆర్ఎం గారు కానీ ఎంపీ గారు కానీ ఒక సమీక్షా సమావేశం పెట్టారో అక్కడ బిక్కవోలు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేయాలన్న ఆవశ్యకతని వారి ముందుంచడం, సెకండ్ ఫేజ్లో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటామని స్పష్టంగా డిఆర్ఎం గారు తెలియజేయడం కూడా జరిగింది. ముఖ్యంగా అనపర్తికి ఏదైతే ఫోర్ వన్ త్రీ గేటు గతంలో క్లోజ్ చేయడం, అప్పుడు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇక్కడ నిర్మాణం చేయాలని ఆర్అండ్బి రైల్వే ఇద్దరూ కలిసి సంయుక్తంగా దాన్ని నిర్మాణం చేయాలని అప్పుడు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో అంచనాలు వేయడం, అంచనాలు ఆమోదించడం, దాన్ని టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తి కావడం జరిగింది. కొద్ది ల్యాండ్ ఎక్విజిషన్ దగ్గర చిన్న చిన్న సమస్యలు రావడం, ఆ సమస్యలు పరిష్కరించే దిశలోనే ప్రభుత్వం మారిపోవడంతో ఈ ఐదు సంవత్సరాలు మన రీల్స్ ఎంపీ గారు ఊరికనే సోషల్ మీడియాలో కథలు చెప్పడం తప్పించి ఇక్కడ జన్మభూమి కానీ, జన్మభూమి హాల్ట్ విషయం కానీ, అదేవిధంగా ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ విషయం కానీ పూర్తిగా విస్మరించిన సంగతి మనందరికీ తెలుసు. మొన్న ఏదైతే డిఆర్ఎం గారు సమావేశం పెట్టినప్పుడు ఇక్కడ జన్మభూమి హాల్ట్ కానీ ఉదయం పది గంటల నుంచి రాత్రి ఆరు ఏడు గంటల వరకు ఇటు నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి రైల్వే కన్వీనియన్స్ లేని పరిస్థితుల్లో ఇక్కడ హాల్ట్లు ఏర్పాటు చేయాలని వారు కోరినప్పుడు వారు సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా ఇక్కడ ఫోర్ వన్ త్రీ దగ్గర ప్రయాణికుల ఇబ్బందులు, అంటే గేటుకి ఇవతల అవతల ఉన్న కాలేజీ విద్యార్థులు కానీ ఇతర వ్యాపారస్తులు కానీ వెళ్ళడానికి రాకపోకలు సాగించడానికి వీలుగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలంటే ఇప్పుడు ఏదైతే అమృత పథకంలో భాగంగా ఇక్కడ నిర్మాణం చేస్తపోతున్న ప్లాట్ఫామ్ల మధ్యన ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని మొత్తం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్గా మార్చి అది అన్ని విధాలుగా ఇటు రైల్వే ప్రయాణికులకి, అదేవిధంగా సామాన్య ప్రజలకి, అదేవిధంగా ఇక్కడ విద్యార్థులకి అందరికీ ఉపయుక్తంగా ఉండేలాగా దాన్ని చర్యలు తీసుకోవడానికి ఇవాళ గజశక్తి నుంచి మరి ఇంజనీర్ గారు రావడం, ఒక పది పదిహేను రోజుల్లో పని మొదలుపెట్టే దిశగా దాన్ని కొద్దిగా మాడిఫికేషన్ చేసి అందరికీ ఉపయుక్తమైన దాదాపు పది కోట్ల రూపాయల ఖర్చుతో ఫోర్ వన్ త్రీ గేటు సమీపంలో ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. అటు రైల్వే ప్రయాణికులకి ప్లాట్ఫామ్స్తో పాటు బయట నుంచి ఇటు ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు వరకు కనెక్టివిటీ ఇచ్చేలాగా దాని డిజైన్స్ మార్చి దాన్ని నిర్మాణం చేయడానికి సూత్రప్రాయంగా అంగీకరించారు. ఆ దిశగా ముందుకు వెళ్తే అన్ని విధాలుగా ఉపయోగం జరుగుతుంది అనేది నా భావన.
అదేవిధంగా జన్మభూమి ఎక్స్ప్రెస్ హాల్ట్ విషయంలో కూడా డిఆర్ఎం గారు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపుతా అన్నారు. రైల్వే బోర్డుకి, రైల్వే మంత్రి గారికి పంపించిన తర్వాత దాన్ని పరిశీలి చేసి జన్మభూమి హాల్ట్ తీసుకురావడం కూడా ఇక్కడ స్పష్టంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఆ రోజు డిస్కస్ చేసినట్టుగా బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడంతో పాటు మిగిలిన కార్యక్రమాలు ఇక్కడ ఆల్రెడీ అమృత భారత్ పథకంలో భాగంగా మొత్తం ఇరవై నాలుగు కోట్లతో రైల్వే స్టేషన్ అభివృద్ధి జరుగుతుంది. దాంట్లో పది కోట్లు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవుతుంది, పద్నాలుగు కోట్లతో రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతాయి. ఈ విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున రైల్వేకి ఈరోజు ఈ బడ్జెట్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ముందుకొచ్చి కార్యక్రమాలు చేపడతా ఉంది. దానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మన ఎంపీ గారి సమావేశం ఏర్పాటు చేసి చొరవ తీసుకుని ఈ సమస్యల పరిష్కారానికి ఆవిడ చొరవ తీసుకున్నందుకు అదేవిధంగా డిఆర్ఎం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.